అరులావులో వెలగంపూడి రామకృష్ణ ఎమ్మెల్యే అభ్యర్థికి అదేవిధంగా ఎంపీ భరత్కి అత్యధిక మెజార్టీ ఓట్లు రావాలంటూ బంగారమ్మ తల్లి టెంపుల్ నుండి భారీ బైక్ ర్యాలీ ప్రారంభించడం జరిగింది సినీ నిర్మాత కంచర్ల అచ్యుత్ అనంతరం మీడియాతో జై చంద్రబాబు జై చంద్రబాబు జై శ్రీ భరత్ జై భారత్ జై వెలగపూడి జైపూడి జే కంచరా చిత్రం జే కంచరా చిత్రం గారి నాయకత్వం నాయకత్వం ఈరోజు ఎలక్షన్ యొక్క ప్రచారం లాస్ట్ రోజు ఈరోజు మరి ఈ రోజు నియోజవత్వం మొత్తం మీద ఒక రెండు వేల బైకులతో సుమారు నాలుగు వేల మంది టోటల్గా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో రావాలని మల అలాగే ఈ సిటీలో అన్ని నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలని ముఖ్యంగా తూర్పు నియోజకవర్గం అనేది కల్పూడి రామకృష్ణ బాబు గారు మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలుస్తారు ఇంకా భారీ మెజార్టీతో గెలవాలని ఆశిస్తూ అలాగే ఎంపీగా శ్రీభరత్ గారిని కూడా గెలిపించుకోవాలని ఎంతో కష్టపడి ఇన్ని రోజులు పనిచేశాం మరి ఈరోజు ప్రచారం లాస్ట్ రోజు కావడం వల్ల ఈరోజు ఇంకా భారీ ఎత్తున ప్రచారం చేసి ప్రతి గడప గడపకు తెలియాలి ఎందుకంటే తటస్థులు చాలామంది ఉన్నారు అందరూ ఈ ఎలక్షన్లో ఓటు వేయడానికి దయచేసి బయటకు రండి ఎందుకంటే ఇప్పటివరకు ఐదు సంవత్సరాలు ఏదైతే పరిపాలన మనం చూసామో ఆ పరిపాలనకు ఈరోజు ఇది మెమరాండం ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు ఉన్నాయి ప్రజలకు మరి ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని అనుభజ్ఞుడు అతనే మనకు మంచి మంచిగా పరిపాలిస్తారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజు మనం అతన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది మరి అలాంటి పరిస్థితుల్లో ఒకసారి ఛాన్స్ ఇచ్చా ఇస్తే బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో రావడం జరిగింది మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఏదైతే ఆ అభివృద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు సంవత్సరాలు అయితే మనం పొందలేకపోయాం ఎందుకంటే ఈ గవర్నమెంట్ తాలూకా సిస్టమ్ అనేది వేరే విధంగా ఉండింది మరి ఈరోజు రాష్ట్రానికి ఒక రాజధాని లేదనుకుంటే చాలా సిగ్గుచేటు మరి అలాంటి రాజధానిని ఈరోజు మనం నెలకొల్పుకోవాలన్నా ఈరోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలన్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి ఇవన్నీ మళ్ళీ మెరుగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి మరి తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా సంఘీభావాన్ని తెలియజేశారు మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అతని యొక్క మొట్టమొదటిగా సంఘీభావాన్ని తెలియజేసి ఈ యొక్క రాష్ట్రంలో వ్యతిరేక ఓటు నేను చీలనివ్వను మరి ఇలాంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉంటాము ఎందుకంటే కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి ద్వారా రాష్ట్ర అభివృద్ధి కాకుండా దేశాభివృద్ధి కూడా జరుగుతుందని మన మోడీ గారు చెప్పడం జరిగింది మరి మొన్న మోడీ గారు మాటల్లోనే మనకు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు తాల అనుభవం ఏంటి ఆయన యొక్క శక్తి ఏంటి ఆయన యొక్క యుక్తి ఏంటని ఆయన అన్ని క్లారి క్లారిటీగా చెప్పడం జరిగింది మరి ఈ ప్రభుత్వం మీద ఏమేమి జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం తెలుస్తాయి కాబట్టి ఆయన నోటి ద్వారా ఆయన అన్ని విషయాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి చెప్పడం జరిగింది మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి ఎందుకంటే విజయం అనేది ఎలా ఉండాలి అంటే భారీగా ఉండాలి చంద్రబాబు నాయుడు గారికి నైతిక స్థైర్యాన్ని మనం ఇవ్వాలి అతనికి ఏదైతే మెజారిటీ ఇస్తామో అది నూట నలభై పైజీలకు సీట్లు ఎప్పుడైతే మనకు వస్తాయో అలాగే మన తాలూకా ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో అది ఇరవై దాటి మనం ఎప్పుడైతే మనం ఎంపీ సీట్లు కూడా గెలిపించుకుంటామో మన రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ ఏదైతే ఉందో ఆ ప్రత్యేక ప్యాకేజీని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తీసుకుని రాగలుగుతారు మరి అదే కాకుండా పోలవరం కూడా మధ్యలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వరకైతే ప్రారంభించి ఆయన ఎక్కడివరకైతే ఇప్పుడు స్టాప్ చేశారో ఇక్కడ అలాగే ఉంది తప్ప ఒక్క ఇటు కూడా అందులో పేర్చలేదు మరి ఈరోజు నిరుద్యోగులు ఎంతో ఈ ఈరోజు రోడ్డున పట్టడం జరిగింది వారు డిఎస్సి నిరుద్యోగులు అందరూ కూడా రోడ్ను పడిపోవడం జరిగింది మరి నిన్న కూడా నిరుద్యోగం చేసి టోటల్గా స్టేట్ మొత్తం మీద తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలకడం జరిగింది నన్ను భారీ ర్యాలీ కూడా వాళ్ళు కూడా తీశారు మరి ఎంప్లాయీస్ అందరూ కూడా మొన్న ఏదైతే పోల ఏదైతే మొన్న ఎలక్షన్ ఎంప్లాయీస్ జరిగిందో మరి పోస్టల్ బ్యాలెట్ ఏదైతే జరిగిందో ఈ పోస్టల్ బ్యాలెట్లో నైంటీ పర్సెంట్ ఎబో అందరూ కూడా ఈ కుటుంబ సభ్యులకే ఓట్లు వేయడం జరిగింది మరి కొంతమంది మినిస్టర్లు కూడా వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండొద్దు నిలుపు అని చెప్పి తరిమి తరిమి పంపించడం కూడా జరిగింది మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారికి అన్ని వర్గాల నుంచి మంచి మద్దతు అనేది రావడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏం జరుగుతుందో మనం ప్రత్యేకించి చూడకలేదు పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఈ రాష్ట్రాన్ని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని కానీ అలాగే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని కానీ ఎంత బాగా పరిపాలించారో మనకందరూ తెలుసు మరి ఉద్యోగులందరూ కూడా వాళ్ళు ఎంత అన్యాయం చేశారో మీకు తెలుసు ఈరోజు వాళ్ళు చెప్పుకుంటున్నట్టు పెన్షన్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు